ఎలా ఉంది పరిపాలన? ఎలా ఉంది?
చాలా బాగుందండి, అందరూ సంతోషంగా ఉన్నారు.
గత పరిపాలనకి ఇప్పటికీ డిఫరెన్స్ ఏమైనా ఉందా?
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పోలికే లేదు, అసలు పోల్చొద్దు, మమ్మల్ని అడగొద్దు. చాలా మంచి ప్రభుత్వం. ఇటువంటి ప్రభుత్వంని ప్రజలిచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఎందుకు అంటే గతంలో బాగానే చేశాను అది ఇదని అంటున్నారు కదా వైసీపీలో.
ఏం చేశాడు? రౌడీజం చేశాడు, దుర్మార్గాలు చేశాడు, అవినీతి చేశాడు. ఏ రంగంలో చూసినా అవినీతి. కొన్ని వర్గాలకే అతను ప్రోత్సహించి వాళ్ళతో అవినీతి చేయించాడు కాబట్టి చాలా బాగుంది అంటాడు.
అంటే వైసీపీలో అన్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అది ఇదని మాట్లాడుతున్నారు దాన్ని.
లాండ్ ఆర్డర్ గురించి వాళ్ళకేం తెలుసు? లాండ్ ఆర్డర్ అంటే ప్యాలెస్ లో ఉండే వాళ్ళకి లాండ్ ఆర్డర్ గురించి తెలుసుద్దా?
సార్, వైసీపీ కొంతమంది వైసీపీ నేతలు అంటున్నారు ఈ రెడ్ బుక్ పరిపాలన సాగుతుంది, కక్ష సాధింపులు, తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది ఇదని మాట్లాడుతున్నారు.
చట్టాన్ని దాని పని చేసుకెళ్తుంది. వాళ్ళు చెప్పినా వినలేదు కాబట్టి రెడ్ బుక్ తీయాల్సి వస్తుంది.
అంటే తప్పు అంటే రెడ్ బుక్ అసలు జరుగుతుంది అంటారు మీరు?
రెడ్ బుక్ అందరు మా అమాయకుల మీద పెట్టలేదుగా. అరాచకాలు చేసి దోపిడీలు చేసిన వాళ్ళ మీదే రెడ్ బుక్ ఉంది. చట్టం పరిధిలో దాని పరిధిలో వాళ్ళు చర్యలు తీసుకుంటారు, తప్పేం లేదు. వట్టి మాట, ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. లాండ్ ఆర్డర్ చాలా బ్రహ్మాండంగా ఉంది. ఎవరికైనా అంటే బాగోలేదు. అవినీతి చేసి ఈ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళు, అవినీతి చేసిన వాళ్ళు అందరు కంగారు పడిపోయి లాండ్ ఆర్డర్ బాగోలేదు, అది బాగోలేదు అంటున్నారు తప్పితే ప్రజలు సుఖశాంతులతో ఉన్నారు, అందరు బ్రహ్మాండంగా ఉన్నారు. ఇచ్చిన హామీలన్నీ సూపర్ సిక్స్లన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేస్తున్నారు. అవన్నీ పేద ప్రజలకు అందరికి అందుతున్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా పేద ప్రజలకు చాలా చేయాల్సి ప్రణాళికలు రచించారు.
అంటే రైతులకు సంబంధించింది కానీ ఇప్పుడు ఆక్వా రైతులకి కూడా సరిగ్గా పట్టించుకోవట్లేదు అది ఇది అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, దాని మీద మీరు?
ఆక్వా రైతుల గురించి జగన్ మాట్లాడే అర్హత లేదు ఫస్ట్. ఎందుకంటే వాళ్ళు కరెంట్ ఛార్జీలు పెంచాడు, వాళ్ళకి సబ్సిడీలు ఇవ్వలేదు, 5 ఏళ్ళు వాళ్ళు పట్టించుకున్న నాదుడే లేడు. ఈయన ఆక్వా రైతుల గురించి మాట్లాడే అర్హత లేదని చెప్పి నేను అంటా.
రాష్ట్రంలో గవర్నమెంట్ వచ్చినాక అభివృద్ధి పరుగులు తీస్తుంది, నో డౌట్. ఎవరికి కూడా సందేహాలు కూడా లేవు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి రూలింగ్ పార్టీ ఇదివరకు ఎన్నో అవాకులు పవాకులకు వలిసినా సరే ప్రజలు ఎవరో నమ్మే దశలో లేరు. వాళ్ళు చేసేటువంటి పనులు ఎందుకు పనికిరాని చేశారు. ఇదివరకు ఇళ్ల పట్టాలు కూడా ఎక్కడ పనికిరాని గోతుల్లో, నీళ్ళల్లో, చెరువుల్లో ఇచ్చారు, అవి పనికిరాని. ఇప్పుడు ఈ నియోజకవర్గంలో లోకేష్ బాబు గారి పాదయాత్రప్పుడు యువగళంలో ఇచ్చినటువంటి హామీ మేరకు ప్రతి వారికి, ప్రతి పేదవాడికి, ఇల్లు లేని వారికి ఇల్లు కానీ, స్థలంలో అది వరకు గవర్నమెంట్ స్థలాల్లో ఉన్న వాళ్ళకి పట్టాలు ఇవ్వటం కానీ చాలా గొప్ప విషయము.
సార్, ఈ పట్టాలు నారా లోకేష్ గారు ఇవ్వటం మీ నియోజకవర్గంలో మీకు ఎలా అనిపిస్తుంది?
ఈ చాలా గొప్పగా అనిపిస్తుంది. పేదవారు కూడా మాట్లాడుకుంటున్నారు, ఎప్పుడంటే ఈ ఆత్మస్థైర్యం అనేది అవుతుంది. అసలు ఇల్లు అనేది జీవిత అవసరాల్లో ఒక ముఖ్యమైన అంశం. తిన్నా తినకపోయినా ఒక రోజు పస్తుందా, మన ఇంట్లో ఉన్నటువంటి మనోధైర్యం వేరు, ఆ బలం వేరు, ఆ సంకల్పం వేరు.
అంటే గతంలో ఉన్న ఎమ్మెల్యేలు ఎప్పుడైనా ఇలాంటి కార్యక్రమం నిర్వహించారు అసలు?
చేయలేదు. చేస్తామని చెప్పి ఆ భూములు కొని 1,00,000 రూపాయలు చేసి 30 లక్షలకు 15 లక్షలు కొని దోచుకుంటాక పనికొచ్చారు. కానీ వాటిల్లో ఒక ఇల్లు కూడా నిర్మించాలి. ఇల్లు కనుక నిర్మించిస్తే మనం గొప్పగా చెప్పుకోవచ్చు. అది కూడా పనికిరాని భూములు ఇచ్చారు. అవి మెరక తోలుకుంటాకే మళ్ళీ మెరకకు మళ్ళీ లోన్లు పెట్టి డబ్బులు తీసుకున్నారు. ఇటువంటి పనులు చేసి ఆర్థిక వ్యవస్థని, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను కూడా చిన్నాభిన్నం చేసినటువంటి వారిని ఇప్పుడు అందరూ కూడా అసహించుకుంటున్నారు.
అంటే ఇప్పుడు ఈ మంగళగిరి నియోజకవర్గంలో పట్టాలు ఇవ్వటం ఎలా అనిపిస్తుంది అసలు?
చాలా గొప్పగా అనిపిస్తుంది, చాలా గొప్పగా. ఆయనతో అందరూ కూడా కొడుకులాగా భావించి వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారంటే చాలా సంతోషంగా ఉన్నారు. అసలు ఊహించలేదు. ఆయన కార్యక్రమాలు చూస్తున్నాను. ఆలోచన ఉన్న మనిషికి కరెక్ట్ గా ముందు అభివృద్ధి చేయాలని ఆలోచన ఉన్న మనిషికి మనకి పదవి ఇచ్చాము, మంత్రి చేసాం. ఇప్పుడు రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది.
గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం అయితే చాలా విధాలుగా అన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. మెరుగైన రోడ్లు ఉన్నాయి. ప్రస్తుతం చెప్పుకోదగ్గది ఏంటంటే లా అండ్ ఆర్డర్ కంట్రోల్గా ఉంది. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే రాష్ట్ర పరిస్థితులు బాగా చాలా మెరుగుపడ్డాయి.
అంటే ఇప్పుడు గతంలో రోడ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా?
గతంలో చూసుకుంటే నేను ఆటో ట్రాన్స్పోర్ట్ డ్రైవర్ నాన్న. ఏ ఊరు వెళ్ళినా కానీ గుంతలమయంగా ఉండేవి రోడ్లు. ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఆ రోడ్ల మీద వెళ్తుంటే మా ఆటోల్లో ఇబ్బంది లేకుండా గుంతల్లో బండ్లు పడినా కానీ ఒక చక్రం దిగినా కానీ స్పేర్ పార్ట్స్ అనేవి విధవుతుంటాయి మాకు. ఆ పొరపాట్లు అనేది లేకుండా ఇప్పుడు బాగానే ఉందన్న. గతంలో చంద్రబాబు గారు ఉన్నప్పుడు అమరావతి రాజధాని ఇక్కడే ఉండేది. ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము రాజధాని కానీ కొన్ని ముడి సరుకులు అని ఏవేంటి తోలేవాళ్ళం, సిమెంట్ బస్తాలని రకరకాలుగా సరుకులు తోలేవాళ్ళం. వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాజధాని ఇక్కడ లేదనేసరికి మాకు కిరాయిలు కానీ ఏం లేదండి. రోజుకొచ్చి 2000 రూపాయలు సంపాదించేవాడిని నేను. వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు కిరాయి లేక మా పరిస్థితి దయనీయంగా ఉంది. ఇప్పుడు మళ్ళా రాజధాని నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవుతుంది అంటారు. చూద్దాం మళ్ళా మాకు మంచి రోజులు వచ్చాయని. ఇప్పుడు ప్రస్తుతానికి పర్లేదన్న. రోడ్లు బాగుండడం వల్ల మాకు అదనపు భారం అనేది పడట్ల, స్పేర్ పార్ట్స్ కానీ.
అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పథకాలు, పెన్షన్ విధానం పెంచడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
పెన్షన్ అన్న అంతకుముందు వైసీపీ గవర్నమెంట్లో జగన్ గారు 3000 చేస్తానని అంచెలంచెలుగా 250 250 పెంచాడు. చంద్రబాబు గారు ఒకటే మాట ఇచ్చారు, వృద్ధాప్య పెన్షన్ ఒకేసారి 4000 చేస్తానన్నారు. అది ఒకేసారి 4000 చేసి చూపించిన సీఎం ఎవరైనా ఉన్నారంటే ఒక చంద్రబాబు గారే.
అంటే ఇప్పుడు అన్నం క్యాంటీన్లు పెట్టారు 5 రూపాయలు, అన్నం క్యాంటీన్లో 5 రూపాయలకి అన్నం క్యాంటీన్ పెట్టడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
5 రూపాయలు అన్నా క్యాంటీన్ అనేది మంచి పథకం అన్న. సపోజ్ నేనే ఉన్నా, మా ఇంట్లో ఈ రోజు ఉదయం టిఫిన్ చేస్తారు, సమయానికి క్యారేజ్ కట్టుకొని వెళ్ళలేకపోతా డ్యూటీకి, వేరే ఊరు వెళ్తా. అక్కడ అన్లోడ్ బండి సరుకు అన్లోడ్ చేసిన తర్వాత పక్కన అన్న క్యాంటీన్ ఉంటుంది. ఒకవేళ లేకపోయినా 5 రూపాయలు భోజనం ఉంది కదా అని అన్న క్యాంటీన్ వెతుక్కొని వెళ్ళి అక్కడ పోయి భోజనం చేస్తాను. 5 రూపాయలకి ఈ రోజుల్లో భోజనం బయట చేయాలంటే మినిమం 100 రూపాయలు 110 రూపాయలు లేని భోజనం పెట్టట్లేదు. 5 రూపాయలకి మంచి రుచికరమైన భోజనం అందిస్తున్నారు అన్న క్యాంటీన్లు. ఇలా ఈ పథకం జీవితాంతం కొనసాగాలని నేను కోరుకుంటున్నాను.
అంటే పరిపాలన చాలా మంచిగా చేసుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళైతే 1 by 1 ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వెళ్తున్నారు. chandrababu naidu గారు ఇచ్చినట్టు 4,000 రూపాయలు, 3,000 రూపాయలు పెంచి 4,000 రూపాయలు చేశారు. అలాగే వికలాంగులకి జగన్మోహన్ రెడ్డి ఉన్న గవర్నమెంట్ లో 3,000 రూపాయలు రూపాయి కూడా పెంచింది లేదు. అలాంటిది వికలాంగులు రాగానే 6,000 రూపాయలు చేశాడు. రెట్టింపు చేసి వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని నింపాడు ఆయన. ఆయన పరిపాలనా విధానం బాగానే ఉంది. 1 by 1 ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. తర్వాత ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఇచ్చుకుంటూ వచ్చారు, అది కూడా జరుగుతుంది. తర్వాత రేపు మే నెలలో అమ్మ ఒడి అంటున్నారు. పథకాలు ఒకటి 1 by 1 అమలు చేసుకుంటూ వస్తున్నారు. మన రాష్ట్ర పరిస్థితి ఏంటనేది తెలుసు ప్రజలు ప్రతి ఒక్కరికి. ఇలాంటి రాష్ట్రంలో కూడా ఒక్కొక్క పథకాన్ని నీట్గా అమలు చేసుకుంటూ వస్తున్నారు.
అంటే వైసీపీలు అంటున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పథకాలు ఇంకెవ్వట్లేదు, చెప్పిన హామీలు ఇంకా అమలు చేయలేదు, అది ఇదని మాట్లాడుతున్నారు.
పథకాలంటే ఏంటండి, పింఛన్ పథకం కదా, పింఛన్ పథకం కింద అదే తీసుకోరాలి ఆమోదంగా 4,000 రూపాయలు చేశారు. వాళ్ళు ఏం చేశారు, 2,000 రూపాయలు 250 250 250 పెంచుకుంటే ఆయన దిగిపోయిన నాటికి 3,000 చేశారు. ఈయన కానీ ఎక్కంగానే 4 నెలలు కలిపి ఈ నెలలు కలిపి 7,000 రూపాయలు ఇచ్చిన కనుక chandrababu naidu ఒక్కరికే దక్కిద్ది. పింఛన్లు కనుక పెంపుదల ఉందంటే అది chandrababu naidu ఒక్కరికే సాధ్యం. 200 రూపాయల నుంచి 1,000 రూపాయలు చేయటం కానీ, 1,000 రూపాయల నుంచి 2,000 చేయటం కానీ, 2,000 నుంచి 3,000 జగన్మోహన్ రెడ్డి చేసినా దాన్ని 3,000 నుంచి ఒకేసారిగా 4,000 రూపాయలు చేసిన కనుక ఓన్లీ చంద్రబాబు నాయుడుకే దక్కిద్ది. ఒక్కసారి మనం గమనిస్తే గంజాయి కూడా ఎంతెంత తగ్గుతుంది ఏంటి అనేది, ఎక్కడైతే పంటలు ఉన్నాయో దాన్ని నిర్మూలన చేసే విధంగా వాళ్ళు వెళ్తున్నారు. అయితే రాగానే మనకు మొత్తం గంజాయి ఆగిపోవాలంటే ఎప్పటి నుంచో పాతుకుపోయింది. అది 1 by 1 నెమ్మదిగా చేసుకుంటూ వెళ్తున్నారు వాళ్ళైతే. గంజాయిలో కానీ, ఈ లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ, పోలీసుల విషయంలో కానీ జాగ్రత్తగా వెళ్తున్నారు.
అంటే వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు కానీ వైసీపీ నేతలు కానీ అంటున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అరెస్టులు చేస్తున్నారు, కక్ష సాధింపులు చేస్తున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు.
ఎవరి మీద జరిగినాయి అన్న, ఎవరి మీద జరిగిన దాడులు? వాళ్ళు చేసిన తప్పుల్ని వాళ్ళు అనుభవిస్తున్నారు అంతే. ఈ రోజు కోర్టులో ఉండటం కానీ, వాళ్ళు జైల్లో ఉండటం కానీ, వాళ్ళు చేసిన తప్పులు సామాన్య మానవుల మీద వాళ్ళ మీద ఏం దాడులు జరగట్లేదు ఎక్కడ. వాళ్ళు రాజకీయ నాయకులుగా వాళ్ళు తప్పులు చేశారు కాబట్టి వాళ్ళ తప్పులు తగ్గట్టుగా వాళ్ళు జైల్లోకి వెళ్తున్నారు. ఇంకా అలాగే చేస్తున్నారు కానీ దాడులు ఎక్కడ జరగట్లేదని ఎవరి మీద.
అంటే జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు మేము మళ్ళీ 3 సంవత్సరాలు ఓపిక పట్టండి, మళ్ళీ మా గవర్నమెంట్ వస్తుంది, అది ఇదని మాట్లాడుతున్నారు.
ఆయన అనుకుంటే రారు, ప్రజలు అనుకోవాలి. మళ్ళీ ఆయన ఎక్కేయాలని ప్రజలు అనుకోవాలి. అది అనుకుంటారు అనుకోండి, రేపు 2029 నాటికి తెలిసిద్ది. మళ్ళీ ఆ రోజు మళ్ళీ 2029 అయిపోయిన తర్వాత మళ్ళీ 3 సంవత్సరాలు అనే మాట ఆయన అంటానే ఉంటాడు. ఇంకా
గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా బాగుందండి. మేమైతే ఇంత ముందులాగా ఇబ్బందులు పడే రోజులు కాదండి. అందరూ కూడా ప్రజలందరూ కూడా మెచ్చుకుంటున్నారు. ఈ ఇప్పుడు chandrababu naidu గారు ఉండటం చాలా మంచిదని మేము భావిస్తున్నాం సార్. ఇవాళ ఏంటంటే జనాలకి అభివృద్ధి అవుతుంది, పనులు ఉంటాయి, ఉద్యోగాలు వస్తాయి, పిల్లల చదువులు బాగుంటాయి అనే ఉద్దేశంతో.
రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది గవర్నమెంట్ 10 నెలలే వచ్చి అది ఇదని మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు. దాని మీద మీరేమంటారు?
అప్పుల పాలు అనేది ఏమి ఉండదండి. ఇప్పుడు కేంద్రంలో chandrababu naidu గారు ఫుల్ మద్దతు ఉందని జనాలందరూ తెలుసు. తెలుగుదేశం పార్టీ ఎక్కడో అప్పు తీసుకొచ్చి చేయాల్సిన అవసరం లేదు. పారిశ్రమలు తీసుకొచ్చి ఇవన్నీ కూడా సరి చేసుకునే బాధ్యత chandrababu naidu గారు తీసుకుంటారా? ఇవాళ ఏదో అప్పులు చేశారు చెందారని నిందలేయాల్సిన అవసరం లేదండి. ఆయన గారు చేయాల్సినంత అవసరం కూడా లేదు సార్.
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది?
లా అండ్ ఆర్డర్ గంజాయి ఒకటి అరికట్టారండి. గంజాయి విషయం చాలా బాగుంది. రెండోది ఏంటంటే ఈ ఇంత ముందులాగా ఆడ మనుషుల మీద అఘాయిత్యం చేయటాలు, అల్లరి చిల్లర రోడ్ల మీద గొడవలు ఆడతాలు చాలా వరకు తగ్గినాయని మేము భావిస్తున్నామండి.
అంటే గత ల్యాండ్ ఆర్డర్కి ఇప్పటికే డిఫరెన్స్ ఏమైనా ఉందా?
గతంలో కొద్దిగా ఓవర్గా ఉందిలే సార్, ఇప్పుడు అది లేదండి. చాలా వరకు క్రమశిక్షణగానే ఉంది లా అండ్ ఆర్డర్. Police system కానీ లేకపోతే ఎక్కడన్నా ఏమైనా అనుమాన రీత్యా ఉన్నా కానీ ముందుగానే ఏదైనా జరిగినా కానీ స్పాట్లో రిజల్ట్ వచ్చేస్తుంది.
అంటే వైసీపీ వాళ్ళు అంటున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కక్ష సాధింపులు చేస్తుంది, తప్పుడు కేసులు బనాయించి అరెస్టులు చేస్తుంది, రెడ్ బుక్ పరిపాలన సాగుతుంది రాష్ట్రంలో, అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద
లా అండ్ ఆర్డర్ అది పోలీసు వాళ్ళ కండిషన్లో ఉంటుంది సార్, పార్టీకి సంబంధం లేదు కాబట్టి. గతంలో ఎప్పుడైతే వీళ్ళు రోమర్లుగా మాట్లాడతాం, లేడీస్ని కానీ వివిధ రకాలుగా దూషించి చేయటం జరిగింది. అవన్నీ కూడా రిపోర్ట్లు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అవన్నీ బయటికి తీస్తున్నారు సార్. ఏదైనా వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళు అనుభవిస్తారు సార్.
చాలా బాగుందండి ఈ గవర్నమెంట్ ఇప్పుడు.
గతంలో ఎలా ఉంది సార్?
అమ్మ బాబోయ్, ఏం చెప్పాలంటే అర్థం అవట్లేదు. కానీ మరి ఆ పరిపాలన మాత్రం మళ్ళీ జీవితంలో మాకు వద్దండి. మళ్ళీ ఆయన రాకూడదు, ఆ ప్రభుత్వం రాకూడదు.
అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదు అది ఇదని మాట్లాడుతున్నారు.
ఇప్పుడు వచ్చిన ఎన్నెలు ఏందండి, ఎప్పుడు ఎమ్మడే చేస్తారండి. ఒకటొకటి చేసుకోవద్దు. గ్యాస్ బండ్లు ఫ్రీ ఇచ్చారు మొన్న, మూడు బండ్లు. ఒక బండ అయిపోయింది, రేపు నుండి ఇంకో బండ. ఇంటి పట్టాలు అనుకో అన్నారు, సొంత ఇంటి పట్టాలు ఇస్తారు. అది ఇప్పుడు రన్నింగ్ లో జరుగుతుంది.
ఈ గవర్నమెంట్ ఏమి చేయట్లేదు, ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదు, రాష్ట్రంలో కక్ష సాధింపులు చేస్తున్నారు, తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు వైసీపీ.
లేదు ఇప్పుడు ప్రభుత్వం అంట అసలు ఎవరిని అరెస్ట్ చేశారు అది చెప్పాలండి. అలాంటి ఏం లేవు. ఈ గవర్నమెంట్ ఏమంటే పేదవాళ్ళకి శుభ్రం చూద్దామనే ఆలోచనలో వచ్చారు. కానీ పక్కన వాళ్ళని మళ్ళీ లోపల వేయాలి, ఆ పాత ప్రభుత్వంలో మనం ఉండాలి అనే ఆలోచన లేదు ఈ ప్రభుత్వానికి.
సార్, ఈరోజు అమరావతికి డెవలప్ చేయడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుందండి, బిల్డింగ్ కూడా బాగా చేస్తారు. అప్పుడేమో చెత్త, పెద్ద పెద్ద చెట్లు మునిగిపోయి ఆ బిల్డింగ్ అంతా తుప్పు పెట్టేసి ఉన్నాయి. ఇప్పుడే శుభ్రంగా సున్నాలు కింద లేతున్నాయి.
కక్ష సాధింపిస్తున్నారు, రెడ్ బుక్ పరిపాలన సాగుతుంది మాట్లాడుతున్నారు.
లేదు లేదు, అవన్నీ ఉత్తి మాటలండి, ఉత్తి మాటలు అవన్నీ. అలాగేం జరగట్లా, కష్ట సాధింపు ఏమి లేదు. ఎవరు తప్పు చేస్తే వాళ్ళు పోలీసు వాళ్ళు చూసుకుని చేస్తున్నారే కానీ మేము ఆ పలానా ఆయన చేయమని చెప్తే మాత్రం చేయట్లే ఎవరు.
గత గవర్నమెంట్ కంటే ఈ గవర్నమెంటే చాలా బాగుంది.
గత పరిపాలనకి ఇప్పటికి డిఫరెన్స్ ఏమైనా ఉందా సార్?
గత పరిపాలన ఏముంది, రోడ్లన్నీ గుంతలు ఉండేవి, రోడ్లు సవ్యంగా ఉండేవి కాదు, ఏమైనా మాట్లాడాలన్నా భయం వేసేది. ఇప్పుడైతే చాలా క్లారిటీగా బాగుంది. రోడ్లు ఇప్పుడు గుంతలు అయి పూడ్చారు, కొత్త రోడ్లు వేస్తున్నారు. ప్రభుత్వం తీరు కూడా బాగుంది.
అంటే ఒకసారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత పథకాలు ఇవ్వట్లేదు అది ఇదని వైసీపీలో మాట్లాడుతున్నారు, మీరు ఏమన్నారు?
పథకాలు ఎవరు ఇవ్వట్లేదండి. ఇప్పుడు పెన్షన్లు ఇస్తున్నారు, 4000 ఇస్తున్నారు, వికలాంగులకి 6000 ఇస్తున్నారు. ఎవరు ఇవ్వట్లేదు చెప్పండి. గ్యాస్ బండ్లు ఇస్తున్నారు, ఫ్రీ గ్యాస్ బండ్లు. రేపు మే నెలలో తల్లికి వందనం ఇస్తారు. ఇంకేం కావాలండి? నెమ్మదిగా చేసుకుంటా వస్తున్నారు. అమరావతి కూడా డెవలప్ చేస్తున్నారు, రాజధాని కూడా కడతారు. చాలా బాగుంది ఫ్యూచర్.
అంటే గత అక్కడ అమరావతి గవర్నమెంట్ 10 నెలలు అయింది వచ్చి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తుంది, అది దాన్ని వైసీపీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. నేను మీరేమంటారు?
రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసింది ఆయనండి, చంద్రబాబు నాయుడు కాదు. చంద్రబాబు నాయుడు అంటే విజనరీ లీడర్. అంటే చంద్రబాబు ఎక్కడ ఉండిద్దో డెవలప్మెంట్ అక్కడ ఉన్నట్టే. ఇప్పుడు మన వృద్ధి రేటు పెరిగింది, 8.2కి వచ్చింది. అది వరకు గతంలో ఏంది 6.1 ఉంది. పెరిగినట్టే కదా, ఆదాయం పెరిగినట్టే కదా, రాష్ట్రం అభివృద్ధి చెందినట్టే కదా.
మంత్రి నారా లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది?
ఆయన పనితీరు బ్రహ్మాండంగా ఉంది. మంత్రి ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గానికి ఆయన ఏది చేయాలో ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు. ప్రతిపక్షంలో ఎలా అయితే అందుబాటులో ఉంటున్నాడో అధికారంలోకి వచ్చినా కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా దర్బార్ అనేది ఒకటి నిర్వహించి ప్రజలందరికీ ఏ సమస్య అయితే డైరెక్ట్ గా లోకేష్ గారికి చెప్పగానే ఆ సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. పరిష్కారం జనాభా కూడా ఉన్నారు. వాళ్ళు మళ్ళీ మనకు వచ్చి చెప్తున్నారు కదా సమస్యలు పరిష్కారం అవుతున్నాయి అని కూడా. అలాగే ఇప్పుడున్న ఈ నియోజకవర్గంలో కొండ రెవెన్యూలో గత 40 సంవత్సరాలుగా నివాసం ఉంటున్నారే కానీ వాళ్ళకి ఎటువంటి అథారిటీ కానీ వాళ్ళకి ఎటువంటి ఇచ్చింది లేదు ఇంతవరకు. ఏ గవర్నమెంట్ రాని ఇదిగో ఇస్తున్నాం, అదిగో ఇస్తున్నాం, ఇదిగో ఇస్తున్నాం అని చెప్పడమే కానీ ఇలా బాధ్యతగా తీసుకొని ఆయన ఎక్కిన 10 నెలల్లోనే అందరినీ పిలిచి పట్టాలు ఇచ్చి బట్టలు పెట్టి పంపిస్తున్నారు. అదొక్క ఘనత నారా లోకేష్ గారికి దక్కుతుంది ఈ నియోజకవర్గంలో.
అంటే 10 సంవత్సరాలు చేసిన గత ఎమ్మెల్యే అసలు ఏమి నియోజకవర్గానికి ఏం చేశారు?
ఏం చేశాడో చూపిమన్నాను ఆయన. ఆయన ఏం చేశాను, నేను ఏం చేశాను, ఇక్కడ ప్రజలకు ఏం చేశానని చూపిమన్నాను. ఒక ప్రజలకు నాకు ఇలా రామకృష్ణారెడ్డి గారు ఇది చేశారని చూపిస్తే అప్పుడు ఏంటనేది జనాలు చెప్తారు.
అంటే ఈరోజు పట్టాలు ఇవ్వటంపై ఇప్పుడు స్థానికంగా మీరు ఉంటున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా అద్భుతమైన కార్యక్రమం ఇది. ఇది మాటలతో చెప్పుకునేది కాదు. ఇది జనాల్లో ఆనందోత్సాహం ఎక్కువగా ఉందన్నమాట. ఆ పట్టా పొందిన వాళ్ళని అడిగితే మీరు కన్ఫామ్ తెలిసిపోద్ది వాళ్ళ కళ్ళల్లో ఆనందం కానీ.
అంటే మా నారా లోకేష్ గారు ఇంత త్వరగా పట్టాలు ఇస్తారని అసలు ఊహించారు?
ఊహించాల. ఆయన 2 సంవత్సరాలు టైం అడిగారు. రచ్చబండ కార్యక్రమాలు పెట్టుకుని 2 సంవత్సరాలు టైం అడిగారు ప్రతి ఒక్కరు. కానీ వచ్చిన 10 నెలల్లోనే ఆయన అన్న మాట ప్రకారం ముందుగా చేసే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక్క నారా లోకేష్ గారే. అది చెప్పిన మాట ప్రకారం.
ఎలా ఉంది పరిపాలన?
చాలా బాగుందండి. జనాల స్పందన కూడా చాలా బాగుంది. అందరికి కూడా లోకేష్ గారు రావడం మాకు చాలా ఈ ఏరియాకి వచ్చేప్పటికి, గవర్నమెంట్ వచ్చేటప్పటికి చంద్రబాబు గారు ఆయన మీద నమ్మకంతో ప్రజలు కూడా ఆయన నమ్మి ఓటేశారు. దానికి తగ్గట్టుగానే పరిపాలన అయితే బాగుంది.
అంటే ఈ గవర్నమెంట్ వచ్చి 10 నెలలు దాటుతుంది, ఈ గవర్నమెంట్ ఆ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తుందని వైసీపీలు మాట.
సార్ ఆల్రెడీ నాశనం చేసేసారు కదా సార్ వైసీపీ వాళ్ళు. ఇంకా ఆయన గాడి పెట్టి ఇప్పుడు పింఛను 3000 చేస్తారని చెప్పి 5 సంవత్సరాలు చేసుకున్నారు. వచ్చిన గెలిచిన వెంటనే మళ్ళీ 2 నెలలు కూడా బిఫోర్ మాకు కల్పించారు కదా సార్. ఒకటి రోడ్లు గొంతు కూడా పోచలేదు సార్ ఇప్పటి వరకు. అలాంటిది రోడ్లు ఇంత బాగున్నాయి, ఇంత బాగుందంటే ఆయన వాళ్ళే కదా సార్, టీడీపీ
అంటే ఇప్పుడు ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదు అది ఇదని మాట్లాడుతున్నారు.
సార్. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు గెలిచిన తర్వాత కూడా దగ్గర 9 నెలలు పెట్టి ఏ పార్టీ చేయలేదు సార్. తర్వాత ఒకటి ఒకటి చేసుకుంటూ వచ్చారు. వాళ్ళు చేసింది ఏంటంటే మొత్తం అప్పే కదా సార్. అప్పు చేసి జనాల దగ్గర వృద్ధి చేశారు. ఇప్పుడు ఈయన డెవలప్మెంట్ చేస్తూనే, ఈయన ఫస్ట్ నుంచి మన హామీ ఇచ్చినట్టే డెవలప్ చేస్తూనే మేము ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తామని అంటున్నారు కదా.
సార్, అమరావతి ఈ రోజు వర్క్ జరగటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది సార్, పూర్తి నమ్మకం ఉంది సార్. మన అమరావతి రాజధాని అనేది కన్ఫామ్గా. ఇంతకుముందు మూడు ముక్కలు ఆటలు ఆడాడు ఆయన, ఇది ఇప్పుడు ఆయన కాదు, చక్కగా మన రాజధాని అమరావతి అనేది జరుగుతుంది.
సార్, మంగళగిరి నియోజకవర్గంలో మీ స్థానిక ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. అసలు ఆయన గురించి మీకు చెప్పడం అంటే 10 నెలల్లోనే మనకి ఇప్పుడు ఇళ్ల పట్టాలు ఇవ్వడం కానీ అలాగే చేసుకుంటూ వస్తున్నారు. ఆల్రెడీ 3000 పట్టాలు ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఎంత త్వరగా పట్టాలు ఇస్తారని అసలు
ఎవరు ఊహించలేదు సార్. మేమే వాస్తవంగా పార్టీ మీటింగ్లో కానీ ఏటీలు కానీ దేనికి కానీ వెళ్ళినా కానీ లోకేష్ గారు మీరు హామీ ఇవ్వండి, నాది భరోసా అన్నారు. దానికి తగ్గట్టుగానే మనం నిలబెట్టారని అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు ఒకేసారి పట్టాలు అంటే గతంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎప్పుడైనా ఇలా చేశారా?
లేదు సార్, ఏమీ చేయలేదు. చెప్పుకుంటూ వచ్చారు సార్, పట్టాలు ఇస్తాం అది ఇది ఇచ్చారు కానీ ఎవరు ఏమీ చేయలేదు సార్. అలాంటిది లోకేష్ గారు అసలు గెలవకపోయినా ఆయన అలాగే చేసుకుంటూ వచ్చారు. గెలిచిన తర్వాత వెంటనే దాన్ని నిరూపించారు.